Hi viewers, welcome to my channel. ఈరోజు మనం మిగిలిన ఇడ్లీ పిండితో గుంత పొంగనాలను ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇడ్లీ పిండిని తీసుకుని హాఫ్ కప్ ఉప్మా రవ్వ, హాఫ్ కప్ బియ్యం పిండి, 3 స్పూన్స్ మైదా పిండిని కూడా యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న కన్సిస్టెన్సీలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గుంత పొంగనాల కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇది బాగా పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. పక్కనే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకుని హీట్ అయిన తర్వాత ఈ గుంత పొంగనాల పిండిని కొంచెం కొంచెం కింద గుంతల్లో ఫిల్ చేసుకోవాలి. అంతే, ప్రతి దానికి కూడా ఆయిల్ అప్లై చేసి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్స్తే క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్త మెత్తగా కాలుతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కాలనివ్వాలి. కాలిన తర్వాత మూత తీసి పక్కకి టర్న్ చేసుకుని ఇంకొక 10 మినిట్స్ కాలనిస్తే గుంత పొంగనాలు రెడీ. ఇది పల్లీ చట్నీలో కానీ టమాటో చట్నీలో కానీ హెల్తీగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. Thank you. Please subscribe my channel.